విశాఖపట్నంలో సిటీ జర్నలిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ నూతన కార్యాలయం ప్రారంభం జర్నలిస్టుల అభివృద్ది సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకుని స్థాపితమైన సిటీ జర్నలిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ నూతన కార్యాలయం శనివారం నగరంలోని ఎన్ఏడి జంక్షన్లో ఘనంగా ప్రారంభమైంది ఈ కార్యాలయాన్ని ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ లీడర్ దినపత్రిక అధినేత వివి రమణమూర్తి లాంఛనంగా ప్రారంభించారు ఈ సందర్బంగా ఆయన మాట్లాడుతూ జర్నలిస్టులు విలువలతో కూడిన జర్నలిజాన్ని అభ్యసిస్తూ సమాజానికి సేవ చేయాలని పిలుపునిచ్చారు అలాగే సంఘ సభ్యులను అభినందిస్తూ అభివృద్ది దిశగా మరింత ముందుకు సాగాలని ఆశీర్వదించారు ఈ కార్యక్రమంలో విశాఖ టుడే దినపత్రిక ఎడిటర్ సీనియర్ జర్నలిస్ట్ సూరే మహేష్ బాబు ఈ సందర్భంగా మాట్లాడుతూ జర్నలిస్టుల సంక్షేమానికి అందరూ ఐక్యంగా పనిచేయాలని ఈ అసోసియేషన్ మంచి వేదిక అవుతుందని ఆకాంక్షించారు కార్యక్రమంలో అసోసియేషన్ అధ్యక్షులు శ్రీమంతుల మనోజ్ కుమార్ ఉపాధ్యక్షులు రేగిడి రూపగుణ సెక్రటరీ కందుకురి మహాలక్ష్మి జనరల్ సెక్రటరీ సింహాద్రి ఆర్గనైజర్ కోరడ చంద్రశేఖర్ సభ్యులు పిల్ల గోపీకృష్ణ రామకృష్ణారెడ్డి పీఆర్వో రవికుమార్ తదితరులు పాల్గొన్నారు ఇక్కడ అసలు ఫస్ట్ మీరు మన చీఫ్ అయి రాబోతు తెలుసుకోవాలి అసలు చరిత్ర మీరు చెప్తే అసలు అంత దీని ఉండదు యాభై సంవత్సరాల చరిత్ర రెండు చెప్పేసారు యాభై యాభై సంవత్సరాలు పెట్టి చేస్తాను ఆంధ్రపత్రికా ఉదయం వార్తలు చేసిన తర్వాత సొంతంగా ముప్పై సంవత్సరాలు బట్టి సొంతంగా కంపెనీ నడుపుతూ కొన్ని వందల మందికి ఆయన ఉపాధి కల్పించారు ఇది సార్ద అదే విధంగా మన విశాఖలో మన మహేష్ గారు కూడా వాటు బాయ్ దగ్గర నుంచి ఈ రోజు వినటుగా వెళ్ళి మనందరికీ స్ఫూర్తి రామూర్తి గారు ఈ ఈరోజు ఆయనతో మాట్లాడుతున్నామంటే దాని స్ఫూర్తి మన రామూర్తి గారు ఇది చూసుకుంటే ఇప్పుడు యూనియన్ అసలు ఎక్కడ విలువ లేకుండా దగ్గర నుంచి భారత అందరికీ కావాలి మీడియా పీపుల్ కానీ మీడియా ఎక్కడ ఎటువంటి లేవు గౌరవం లేదు ఏమీ లేదు ప్రెస్ మీట్ పెడుతున్నారు ఇల్లు పెడేస్తారు పోతాడు ఈ రోజు కూలింగ్లు కనిపించేమని అవుతున్నాం కానీ ప్రెస్ కూలికులు కానీ మీ గవర్నమెంట్ సైడ్ నుంచి కూడా మాకు ఇంగ్రేజ్ గార్డులో ఏ రైతులు ఇల్లులో ఏలో కంప్లీట్ ప్రెస్ అనేది డాక్టర్ చేశారు అందుకని వేధింపుల వల్ల ఒక మహిళ చనిపోయింది అనేది మామూలు పూల చేసే వాళ్ళు పోలీసులు మార్చి గ్యాస్ స్టవ్ కి చేయరని పడి కూడా చనిపోయింది అని కానీ ఆ వాస్తవం ఏం జరిగిందన్నది ఆ ప్రాంతానికి వెళ్తారు కానీ తెలియదు ఆ ప్రాంతానికి వెళ్తే లేదండి అత్తగారు బాగా వండి హింసించారు అత్త కూడా హింసించాడు అని అక్కడ జనం ఏమనుకుంటున్నారో వాటిని ప్రతిబింబించే వార్తలు మనం రాస్తే అప్పుడు ఏమనుకుంటారు జనం రేపు చాలా కరెక్ట్గా రాశాడు రాయుడు బిజాగా రాశాడు రాయడు ఏం జరిగింది అది రాశాడు రా అదే జర్నలిజం అంటే ఆ జర్నలిజాన్ని మీరందరూ పాటిస్తే తాత్కాలికమైన ప్రయోగ ప్రయోగ ప్రయోభాలకు లొంగిపోవచ్చు మనం ఎప్పుడైనా పవర్ఫుల్గా ఉండాలంటే మన నిజాయితీగా ఉన్న తోటకు మనల్ని ఎవ్వరు కూడా ఏం చేయాలి ఈవెన్ ప్రైమ్ మినిస్టర్ కూడా ఏం చేయాలి అంత జర్నలిస్ట్ అంత పవర్ఫుల్ చాలా మంది జర్నలిస్టు జవహర్లాల్ నెహ్రూ దగ్గర పనిచేసామా జవహర్లాల్ నెహ్రూ దగ్గర పనిచేసిన జర్నలిస్టులు సివై చెప్తామని మన విజయనాలు ఆయనే తలపతి మన శ్రీకాకుళం ఆయనే ప్రాంతం నుంచి భారతదేశ లేక భారత రాజకీయాన్ని నడిపే జర్నలిస్ట్ తయారయ్యే వెళ్ళారు మళ్ళీ ఆ ప్రతిభ మళ్ళీ మనకు రావాలంటే మనం కూడా అలాగే తయారవ్వాలి పెన్ చాలా పవర్ఫుల్ ఆ పవర్ఫుల్ ట్రాన్ని మనం చాలా ఉపయోగించుకొని మంచి మార్గం ఇందాక ఆయన చెప్పారు మంచి ఉపయోగం తెచ్చుకోవాలి ఎవరికి కూడా మంచి మాట చెప్పారు అట్లాగా మనం మనకు మనం గ్రవశిష్టంగా ఉంటే మీకు గౌరవం ఇది వస్తుంది జనరేషన్ ఈ రోజు ఏంటంటే కొంతమంది ఫ్యాషన్గా వస్తున్నారు వృత్తిగా వస్తున్నారు కొంతమంది వృత్తిగా వస్తున్న వాళ్ళకి ఇవాళ ఉపాధి అవకాశం జర్నలిజంలో పెద్దగా లేవు స్పష్టంగా వస్తున్న వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఏదో పెద్ద పెద్ద మహానాయకులు దగ్గరికి వెళ్ళడం ఇంటర్వ్యూ తీసుకోవడం తప్ప పేదవాళ్ళకి రియర్గా జరుగుతున్న సమస్యల్ని మనం ప్రతిబింబించినాడే మనం జర్నలిస్ట్ అవుతాం తప్ప పెద్దవాళ్ళ కోసం రాజకీయ నాయకుల కోసం రాజధాని కావాలి మనం జర్నలిస్టులు కావాలే ఎప్పుడు మేము పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి నేను ఈవెన్ యాక్టివిటీస్లో ఉంటాను తొంభై రెండులోనే నేను జనరల్ సెక్రటరీ చేశాను ఏపీ అయితే అప్పుడు ఎలా అంటే ఏదైనా సమస్య జరుగుతుందంటే ఆ సమస్య ప్రాంతానికి వెళ్ళిపోవడం వెళ్ళిపోయి అక్కడ ప్రత్యక్షంగా ఏం జరుగుతుంది అనేది అందరితోటి మాట్లాడి ఒక వార్త రాయడం అనేది అప్పుడు మాకున్న డ్రైవింగ్ ఇచ్చాము మాకు